ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖని పట్టణంలోని తెలంగాణ అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సతీమణి మాతా రమాబాయి అంబేద్కర్ 89వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust chairman Nathari Rayamallu, senior high court advocate Guru Ramesh, all India Ambedkar యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్ మాతా రమాబాయి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాయడంలో మాతా రమాబాయి అంబేద్కర్ది కీలక పాత్ర అన్నారు. కటిక పేదరికాన్ని అనుభవించిన రమాబాయి అంబేద్కర్ దళిత, బహుజన, అణగారిన వర్గాల చైతన్యం కోసం తాను తన నలుగురు పిల్లలు రక్తహీనత వ్యాధితో మృత్యువాత పడి భారతదేశ బహుజనులకు దిక్సూచి అయ్యారని అన్నారు. అణగారిన వర్గాల కోసం మాతా రమాబాయి అంబేద్కర్ పడిన శ్రమ, త్యాగం స్ఫూర్తిని ఇవ్వడం వల్లనే బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసిన సమయంలో అన్ని వర్గాలను పరిగణలోకి తీసుకుని భారత రాజ్యాంగాన్ని రాశారన్నారు. మాతా రమాబాయి అంబేద్కర్ త్యాగం మరవలేదని అన్నారు. వారి ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
భారత రాజ్యాంగ నిర్మాత మన పూజ్యుడు దళిత జాతుల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాయడానికి, ప్రపంచంలోనే ఎవ్వరు లేనటువంటి గొప్ప చదువులు చదవడానికి, మరి ప్రపంచంలోనే ఇలా ప్రపంచ దేశాల్లో కూడా మహోన్నతమైనటువంటి వ్యక్తిగా కీర్తించబడడానికి కారణమైనటువంటి వ్యక్తి మరి రమాబాయి గారు. ఇవాళ ఏ స్త్రీ ఒక పురుషుడి వెనుక, ఒక పురుషుడి విజయం వెనుక ఒక స్త్రీ యొక్క మరి సహకారం ఉంటుందని మరి మనం అందరం అప్పుడప్పుడు సామెత పెట్టాం. ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ జాతికి, ఈ దేశానికి, ప్రపంచానికి మహోన్నతమైనటువంటి సేవలు అందించినటువంటి దాని వెనుక ఆయన భార్య మరి రమాబాయి గారు ఉన్నారు. ఆమెను మనం ఎల్లప్పుడూ తలుచుకొని ఈ ప్రపంచ దేశాలలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఏ రకంగానైతే కొలుస్తున్నామో, అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని జాతులుగా కొలుస్తున్నామో, అట్లాగే రమాబాయి గారి యొక్క కోసం కూడా మనం అందరికీ ప్రచారం చేసి ఆమె యొక్క జయంతులను, వర్ధంతులను కూడా ఘనంగా నిర్వహించడానికి మరి రాబోయే రోజుల్లో ప్రయత్నం చేయాలని.
రమాబాయి గురించి ప్రపంచంలో ఎవరో తెలియదు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటేనే, భీమరావు రామ్జీ అంబేద్కర్ అంటేనే తెలుసు. నేను ఈరోజు ముందుకు పోవడానికి కారణము, ఈరోజు చదువుకుంటానికి కారణము, ఈరోజు విదేశాలలో తిరిగి వచ్చే కారణానికి అన్నిటికీ మూల, నాకు విద్యకు అన్నిటికీ మూలము ఆమె రమాబాయి అని అంటారు. రమాబాయి అన్న తర్వాత వాళ్ళందరూ అప్పుడు రమాబాయి గురించి ఆలోచిస్తారు. రమాబాయి గురించి ఎవరికి తెలియదు. కాబట్టి ఈరోజు ఎందుకంటే చాలా చెప్పాలంటే కూడా బాగున్నది కాబట్టి ఈరోజు చాలా ఉన్నది, గంటల తరబడి మాట్లాడుకోవచ్చు. కానీ ఎందుకంటే ఈరోజు సమాజంలో మనం ఈరోజు బట్టలు తోడుకుంటున్నాము, ఈరోజు బండ్ల మీద పోతున్నాము, ఈరోజు మనం అందరం ఉన్నామని అంటే ఈరోజు రమాబాయికి ఆ రకంగా సపోర్ట్ చేసి, అంబేద్కర్కి ఆ రకంగా సపోర్ట్ చేసి ఆ రోజు చేసినట్టు ఉంటే ఈరోజు మనం ఇట్లా బతుకుతున్నాం.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకురి మధు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మహేష్ రాజేష్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust vice chairman Shanigarapu Ramaswamy, all India Ambedkar యువజన సంఘం నాయకులు ఇరుగరాల కృష్ణయ్య, కల్వల రాజేష్ తదితరులు పాల్గొన్నారు.